TV ninety five news కి స్వాగతం. శాసన మండలి సమావేశంలో భాగంగా MSME ప్రోత్సాహకాలు, భారీ పరిశ్రమలపై ప్రసంగించిన ఎమ్మెల్సీ తూమాటి మాధవ రావు. ఈ సందర్భంగా MSMEలలో స్థానికులకు డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇచ్చే విధంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జీవో తీసుకొచ్చిందని మాధవరావు అన్నారు. అందువల్ల గత ఐదు సంవత్సరాలలో ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు పెరిగాయని తెలియజేస్తూ, ప్రస్తుత కూటమి ప్రభుత్వం స్థానికులకు MSMEలలో డెబ్బై ఐదు శాతం ఉద్యోగ ఉపాధి అవకాశాలను కంటిన్యూ చేస్తుందా లేదా అని ప్రశ్నించిన ఎమ్మెల్సీ తూమాటి మాధవ రావు.
చూసాం అధ్యక్ష. ఇది కేంద్ర మంత్రి భానుప్రసాద్ సింగ్ గారు స్వయంగా పార్లమెంట్లో వెల్లడించారు అధ్యక్ష. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పన్నెండు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల మందికి ఉపాధి కల్పన జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మందికి ఉపాధి కల్పన జరిగింది. రాష్ట్రంలో మొత్తం ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల MSMEలు ఉంటే వాటిలో పంతొమ్మిదికి ముందు ఉన్నాయి కేవలం లక్ష తొంభై తొమ్మిది వేలు మాత్రమే అయితే ఐదు లక్షల ఆరు వేల MSMEలు కేవలం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలోనే ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఇవే కాకుండా రాష్ట్రంలో ఐదేళ్లలో మొత్తం పదిహేను వేల ఆరు వందల ముప్పై ఐదు కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నమోదైన అధ్యక్ష. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక అధ్యక్ష. మేమేమి రికార్డు చూసే మాట్లాడుతున్నాం అధ్యక్ష. ఇది ఇంకొకటి, MSMEలో స్థానిక స్థానికులకి డెబ్బై ఐదు పర్సెంట్ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి గత ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది అధ్యక్ష. అది ఇప్పుడు మీరు కంటిన్యూ చేస్తున్నారా లేదా అని చెప్పి మేము ఈ సందర్భంగా మంత్రి గారిని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. MSMEలు భారీ పరిశ్రమలు నూట అరవై మూడు వస్తే దగ్గర దగ్గర పదిహేను వేల ఐదు వందల అరవై ఐదు కంపెనీలు చిన్న తరహా పరిశ్రమలు వచ్చినాయి అధ్యక్ష. ఇది దీంతో దీంతో పాటుగా గడిచిన నాలుగేళ్లలో ఏపీలో కొత్తగా పద్దెనిమిది లక్షల మంది IT returns submit చేయడం జరిగింది అధ్యక్ష. IT returns లో అరవై శాతం ఓన్లీ MSMEలే IT return submit చేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తా ఉంది అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ఉద్యమం పోర్టల్లో ఆరు పాయింట్ ఆరు లక్షల మంది MSMEలు రిజిస్టర్ అయిన అధ్యక్ష గత ఐదేళ్లలో. ఇదే సమయంలో జిఎస్టీ కూడా అధ్యక్ష నాలుగు పాయింట్ ఒక్క లక్షల మంది రిజిస్టర్ చేస్తున్నారు అధ్యక్ష. జిఎస్టీ జిఎస్టీ కూడా రిజిస్ట్రేషన్ జరిగింది అధ్యక్ష గత నాలుగైదేళ్లలో. వీటన్నిటి వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు లక్షల్లో వచ్చిందే కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరుగుతూ ఉంది అధ్యక్ష. ఇది మేము నిన్న మొన్న అధ్యక్ష, నేను మొన్న సభలో కూడా లాస్ట్ వీక్ మాట్లాడితే ఆ రోజు మేము ఈ పోర్టులు కానీ చిన్న తరహా పరిశ్రమలు కానీ మేమేమి ఎక్కడ ఇబ్బంది పెట్టలేదని చెప్తాను అధ్యక్ష. నిన్న రామాయపట్నం పోర్టు ఇదిగో అధ్యక్ష, మాటకు ముందు ఒక పాట, మాటకి వెనక ఒక మాట, సాక్షి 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 అని మాట్లాడుతున్నారు అధ్యక్ష. మేము సాక్షి పేపర్ గురించి మాట్లాడలేదు, ఆంధ్రజ్యోతి పేపర్ అధ్యక్ష. ఇది నిన్న మా కందుకూరు ఎమ్మెల్యే, మీ కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యే రామాయపట్నం పోర్టు కాంట్రాక్టర్ని బెదిరించి లారీలు సీజ్ చేపించి ఇదోండి ఇండస్ట్రీస్ అండి, చిన్న తరహా పరిశ్రమలు సార్. పరిశ్రమలా కాదా? ఇండస్ట్రీసా కాదా? ఇండస్ట్రీసా కాదా? అధ్యక్ష నేనేం అధ్యక్ష నేను కానీ తప్పు మాట్లాడితే ఏమైనా సిద్ధమే అధ్యక్ష.
మాధవరావు మాధవరావు గారు
నేను అడిగేది చిన్న తరహా పరిశ్రమలు ఎందుకు ఎందుకు దోస్త తరిమేస్తున్నారు అధ్యక్ష?
మాధవరావు దో ప్లీజ్ ప్లీజ్ ఇది మీ మీరు మీరు మీ వినండి, మీరు అడిగినటువంటి one minute one minute one one minute కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
అదేమధ్యక్ష పరి
మీరు అడిగినటువంటి మీరు అడిగినటువంటి ప్రశ్న MSMEకి సంబంధించినటువంటి ప్రోత్సాహకాలు ప్రోత్సాహాల మీద విమర్శకు వెళ్ళొద్దు దయచేసి. అవును, నేను చెప్పాను కదా, నేను అడిగాను, నేను చెప్పానండి, ఇప్పుడు చెప్పాను. మీరు అడిగిన ప్రశ్న ఎంఎస్ మీరు అడిగింది MSME ప్రోత్సాహాల మీద. మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. మంత్రి వన్ మినిట్. మంత్రి మాధవరావు, మీరు అడిగినటువంటి
మధ్యలో నేను చెప్పాలని పూర్తిగా చెప్పని బ్రేక్ చేస్తున్నారు అధ్యక్ష. చెప్పి పూర్తయిన తర్వాత మీరు సమాధానం చెప్పడం నాకు అభ్యంతరం లేదు అధ్యక్ష. మేము ఎందుకంటే పోర్టు మాకు డెబ్బై ఐదు సంవత్సరాల కల మా నియోజకవర్గానికి కాబట్టి మేము మాట్లాడుతున్నాం ప్రతిసారి కూడా.
అరే మీరు MSME గురించి ప్రశ్న అడిగి పోర్టుల గురించి మాట్లాడగా
అయితే ఒక నిమిషం అధ్యక్ష, అధ్యక్ష ఏం అధ్యక్ష ఎట్లా కాదు అధ్యక్ష, మీరు నేను చెప్పి నేను ఎందుకు పోర్టు విషయం తీసుకొచ్చానంటే, అరే పోర్టు విషయం ఎందుకు వచ్చిందంటే
ప్లీజ్ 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 అది వద్దండి, MSME question గురించి మాట్లాడండి
అధ్యక్ష నేను అడుగుతుంది MSME ఇండస్ట్రీలు రావాలంటే ఎలా వస్తాయి అధ్యక్ష? దానికి మౌలిక వసతులు కావాలి, పోర్టు కావాలి, ఎయిర్పోర్ట్ కావాలి, అన్ని కావాలి అధ్యక్ష. అవన్నీ వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు దీనివల్ల అడుగుతున్నా నేను. మా మేము పోర్టు వాళ్ళు పోర్టు గురించి మాట్లాడట్లేదు. పోర్టు ఆగిపోతే మా ఇండ మా ఏరియాలో ఒక్క ఇండస్ట్రీ కూడా రాదు. నేను నేను గట్టిగా చెప్తున్నాను అధ్యక్ష. ఈ రోజు ఇండోసోల్ వచ్చిందంటే కేవలం పోర్టు వచ్చింది కాబట్టి ఇండోసోల్ వచ్చింది. రేపు మీ పెట్రోకెమికల్ గార్డెన్ ఎలా వస్తుంది? పోర్టు లేకుండా ఎన్ని వస్తాయా? మీరు దయచేసి మేము అడిగే క్వశ్చన్ పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత మీరు ఇంటరప్ట్ చేయండి, లేకపోతే సమాధానం చెప్పండి. కానీ ప్రతిదానికంటే మాకు పోర్టుకి అన్ని ముడిపడి ఉన్నాయి అధ్యక్ష. మా ప్రాంతం కరువు ప్రాంతం, ముప్పై వేల మంది అధ్యక్ష, ముప్పై వేల మంది ఉపాధి లేక హైదరాబాద్, బెంగళూరు, చెన్నై పోయి మా వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. ముప్పై వేల మంది ఊరలు పెట్టిపోయారు అధ్యక్ష మా నియోజకవర్గం నుంచి. అయితే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వస్తాయనే మేము పోర్టులు తీసుకొచ్చాం. మా దగ్గర ఇంకా ఎంఎస్ఎంఈలకి అధ్యక్ష పన్నెండు వేల ఎకరాలు భూమి మా నియోజకవర్గంలో, మా పక్క కనిగిరి నియోజకవర్గం ఉంది అధ్యక్ష. అది రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష రాజశేఖర రెడ్డి గారు దాన్ని నిమ్స్ అధ్యక్ష నేషనల్
ప్లీజ్. కూర్చోండి. మంత్రి గారు మా మంత్రి గారు మా అరే మంత్రి గారు మాట్లాడినప్పుడు మీరు కాదు, కూర్చోండి.
అధ్యక్ష
మంత్రి గారికి అవకాశం ఇస్తాం, మీరు కూర్చోండి. అధ్యక్ష రండి.
అధ్యక్ష నేను ఎంఎస్ఎంఈల గురించే మాట్లాడుతా ఉన్నాను, నేను డిబేట్ అవ్వలేదు. కానీ నేను ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే మాకు పోర్ట్ రా
అరే ఎందుకంటే మళ్ళీ మీరు మళ్ళీ మొదలెడతారు?
అవును సార్, పోర్ట్ రాకపోతే మాకు ఇండస్ట్రీస్ రావని చెప్పబోతే వాళ్ళు దాన్ని డివేట్ చేసేసి ఈయన పోర్టు గురించి ఆయన ఇంకో దాని గురించి మాట్లాడుతున్నారు.
అలా కాదు, మీరు పేపర్లో పోర్టులు తీసుకొచ్చి చూపించారు కదా.
అధ్య అవును సార్,
మీరు అడిగిన MSME ప్రోత్సాహాలు ఆ వివరాలు అడిగారు, దాని మీద మీకు ఏదైనా అనుమానం ఉంటే చెప్పండి.
MSMEలు రావాలి అంటే ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వ విధానాలు ఏం తీసుకున్నారని అడుగుతున్నాం అధ్యక్ష. మేము క్లియర్గా చెప్తా ఉన్నాం. ఏది గతంలో ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్ని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఎన్ని రిజిస్టర్ అయ్యారు, ఎన్ని జిఎస్టీలు రిజిస్టర్ అయ్యారు, ఎన్ని ఎన్ని కంపెనీలు వచ్చినాయని మేము క్లియర్గా అడుగుతా అడిగాము. కానీ ఆయన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇచ్చింది చాలా వెయ్యి కోట్లు ఎంతో చెప్తా ఉన్నారు అధ్యక్ష. దాదాపు ఏడు వేల కోట్లు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఈ ప్లస్ రెండు సంవత్సరాలు కలిపి ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధ్యక్ష. అవి అసత్యాలు చెప్పుకుంటూ ఇక్కడ ఈ ఇండస్ట్రీస్ రావాలి అంటే వాడికి హైవేలు కావాలి, పోర్ట్లు కావాలి, ఇంకా ఉద్యోగ స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ లేబర్ కావాలి, ఇవన్నీ ఉంటాయి, అనుబంధంగా ఉండాలి అధ్యక్ష. ఓన్లీ MSMEలు రావాలంటే MSME అనేది రాదు అధ్యక్ష. ఇవన్నీ సౌకర్యాలు కల్పిస్తేనే ఇక్కడ పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. వచ్చిన కంపెనీలు ఎవరు పంపించారు? ఒక్క paper company permission రాలా?
please please ప్లీజ్ ప్లీజ్ నా మీ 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 వివరణ ఏంటి అడగండి.
ఎట్లా డిస్టర్బ్? సంబంధం లేని ఎట్లా మాట్లాడుతున్నారు అధ్యక్ష? సంబంధం ఎట్లా మాట్లాడుతున్నారు? ఎవరు పంపించారు అధ్యక్ష?
మాధవరావు గారు, మీ వివరణ ఏంటి? మీరు ఏమడుగుతున్నారు?
అధ్యక్ష దయచేసి
ప్లీజ్ ప్లీజ్
ఎక్కడ మాట్లాడిస్తున్నారు అధ్యక్ష? మా దగ్గర అధ్యక్ష అధ్యక్ష సార్ దయచేసి
మాధవరావు గారు, మీకు ఏం వివరణ కావాలండి? మీకేం వివరణ కావాలి? అమ్మా అమ్మా ఒక నిమిషం, మీకేం వివరణ కావాలి అడగండి.
మాకేం వివరణ కావాలంటే మా దగ్గర
అమ్మా ఉండమ్మా. అరే ఏంటిది ఇక్కడ ప్రభుత్వం మీ మీకు బాధ్యత లేనట్టు మాట్లాడతారు.
అధ్యక్ష అధ్యక్ష వీటితో పాటు మా దగ్గర
ప్రభుత్వం సభలు సక్రమంగా జరిగేటట్టు చూడాలి.
అధ్యక్ష మా దగ్గర వీటితో పాటు అదే సార్ అడుగుతున్నాను, అదే అడుగుతున్నాను సార్.
మీకేం కావాలి అడగండి. మీ మీకు సప్లిమెంటరీ ఏం కావాలి అడగండి.
మీరు నోట్లో నుంచి మైట్ మాట రానియండి సార్ బయటికి. మా దగ్గర పన్నెండు వేల ఎకరాలు రాజశేఖర రెడ్డి గారి టైంలో MSMEల కోసం నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అని చెప్పి దానికి అలొకేట్ చేయడం జరిగింది అధ్యక్ష. అతి తక్కువ ధరకి గైడ్ లైన్ వాల్యూ రెండు రెండున్నర లక్షే ఉంది అధ్యక్ష. ఆరు నుంచి ఏడు లక్షల రూపాయల లోపల మీరు ఆల్రెడీ నాలుగు వేల ఎకరాలు గవర్నమెంట్ సబ్మిట్ చేయడం జరిగింది. మళ్ళీ నాలుగు వేల ఎకరాలు గవర్నమెంట్ అసైన్మెంట్ ల్యాండ్ ఉంది అధ్యక్ష. రైతుల భూములు కూడా నాలుగు వేల ఎకరాలే ఉంది. అది కూడా మీరు ఆరు నుంచి ఏడు లక్షల రూపాయల లోపల అక్వైర్ చేసేదానికి మీకు అవకాశం ఉంది. కాబట్టి ఆ పన్నెండు వేల ఎకరాల్లో మీరు MSME ఇండస్ట్రీస్ అన్ని కానీ అరేంజ్ చేయగలిగితే అక్కడ కనీసం లక్ష ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ లక్ష ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది ఇండస్ట్రీలకు కూడా అధ్యక్ష. వెలుగొండ నుంచి కానీ సోమశిల నుంచి కానీ కొన్ని నీళ్లు తీసుకోవచ్చు. అవన్నీ కూడా నేషనల్ హైవేస్ ఇప్పుడు.
అరే ఏం తీసుకోవాలి ప్రభుత్వం చేస్తుంది. మీ రిక్వెస్ట్
అవును సార్, MSMEలు రావాలంటే దాంట్లో ఇవన్నీ కావాలి సార్. అందుకే పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఆగిపోయింది సార్. రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు ఆగిపోయింది. గత ప్రభుత్వంలో మేము దాన్ని మూవ్ చేసాం. మళ్ళీ మీరు దాన్ని మూవ్ చేయమని అడుగుతా ఉన్నాం అధ్యక్ష.
ఓకే ప్లీజ్ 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 కూర్చోండి కూర్చోండి.
ఏమి లేవని చెప్పి వాళ్ళన్నీ ఆపేస్తున్నారు అధ్యక్ష మా దగ్గర.
రవీంద్ర గారు సూటిగా.